సమావేశం 27వ తారీఖు నాడు జరిగేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక ఆ రోజు వరకు పోలింగ్ అయిపోయే వరకు 25 ఓటర్లకు ఎవరైతే మనం బాధ్యత తీసుకున్నామో మన యొక్క పాత్ర గురించి, మనం చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి ఇప్పటికీ అనేక సందర్భాల్లో మండల స్థాయిలో, అసెంబ్లీ స్థాయిలో, జిల్లా స్థాయిలో వర్క్షాపులు ఏర్పాటు చేసుకున్నాం. చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి కూడా మనమంతా కూడా మాట్లాడినాం. రేపు జరగబోయేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు ఇక్కడ ఉన్నటువంటి మన మీద ముఖ్యంగా ఆధారపడి ఉన్నది. ఈ సమాజంలో మేధావులైనటువంటి ఓటర్లు ఈ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారంతా కూడా ఓట్లు వేయబోతున్నారు. ఒక పక్క ఉపాధ్యాయులు, మరో పక్క పట్టభద్రులు. ఇది సాధారణ ఎన్నికల్లో చేసేటటువంటి ప్రచారం కాదు. సాధారణ ఎన్నికల్లో ఉండేటటువంటి ఆ రకమైనటువంటి ప్రక్రియ ఉండదు. అందుకే 25 ఓటర్లకు ఒక్కొక్క కార్యకర్త బాధ్యత తీసుకొని ఆ యొక్క 25 ఓటర్లను మనం కలిసి మన ఆలోచన విధానాన్ని, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానాన్ని ఏ రకంగా శాసనసభ ఎన్నికల కన్నా ముందు ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోక ఏ రకంగా మోసం చేసిందో ఆ విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఓటర్ల దగ్గరికి వెళ్ళి మనం దండం పెట్టేటటువంటి కార్యక్రమం చేయాలని మనం అనుకున్నాం. ఇప్పటికే 1కి 2 సార్లు ఓటర్ల దగ్గరికి మనం వెళ్ళినాం. మరి మిగతా ఈ 27వ తారీఖు వరకు ఓటు వేయించే వరకు మన పాత్ర చాలా ముఖ్యమైనది. ఒకసారి ఈ 25 ప్రభారీలు ఎంబడి తెచ్చుకున్నారా కాగితాలు? మన కాగితాలు తెచ్చుకున్నారా? కాగితాలు తెచ్చుకున్న వాళ్ళు ఒకసారి చూపుర్రి. ఎవరైతే మనము ప్రభారీల కాగితాలు తెచ్చుకున్నారా? అందరికీ ముట్టినాయా? తిరిగి రాళ్ళ దగ్గరికి పోయినరా? 3 రోజుల సమయం మాత్రమే మిగిలింది. ఈ 3 రోజుల సమయాన్ని మనమంతా కూడా సరియైన రీతిలో ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. 25 ఓటర్లకు ఎవరైతే మనం బాధ్యులం ఉన్నామో ఆ 25 ఓట్లలో ఖచ్చితంగా మన పార్టీ మన అభ్యర్థికి 15 మంది మొదటి ప్రాధాన్యత ఓటు వేసే విధంగా మనం వాళ్ళందరినీ కూడా అభ్యర్థించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే అనేకమైనటువంటి సర్వేలు చెప్తున్నాయి, ఒక అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల వైపే పట్టభద్రుల ఓటర్లు కానీ ఉపాధ్యాయ ఓటర్లు కానీ మొగ్గు చూపుతున్నారు. ఎక్కడ చర్చ చేసినా కూడా బీజేపీ అభ్యర్థికి ఓటేయాలనే విధంగా చర్చ జరుగుతున్నది. మరి ఇటువంటి ఒక మంచి వాతావరణంలో పార్టీ కార్యకర్తగా, పార్టీ నాయకులుగా మనమంతా ఇంకా బాధ్యత పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మనం అందరికీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థులకు ఎంత ముఖ్యమో అంతకన్నా మనకు అందరికీ కూడా ముఖ్యం. ఈ ఎన్నికల్లో మనం మూడుకు మూడు ఎమ్మెల్సీ స్థానాలు గెలవబోతున్నాం. ఇది గెలవడం వల్ల రేపు వచ్చేటటువంటి స్థానిక సంస్థలలో కూడా భారతీయ జనతా పార్టీ మన అభ్యర్థులే గెలవడానికి అవకాశం ఉంటుంది. మరి అన్నిటికైనా ముఖ్యమైన విషయం, పార్లమెంట్ ఎన్నికల్లో మరి మన రాష్ట్రంలో 8 సీట్లు వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు, వచ్చేది భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారు, అయిపోయింది. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఏ రకంగా మోసం చేసారో తెలుసుకున్నారు. ఇక మిగిలింది భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి. మరి ఈ రాష్ట్రంలో రేపు మన పార్టీ అధికారంలోకి రావాలంటే ఈ రోజు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు మనందరికీ కూడా చాలా కీలకం. మరి ఎవరైతే మన పార్టీ కార్యకర్తలంతా కూడా మనం బాధ్యత తీసుకున్నామో ఆ 25 ఓటర్లు బాధ్యత తీసుకున్నటువంటి ప్రతి వ్యక్తి పోలింగ్ ప్రక్రియ పూర్తి అయ్యే వరకు ఆ యొక్క పన్నా ఏదైతే 25 ఓట్ల పేర్లు కలిగినటువంటి లిస్టు పేపర్ కాగితం మన దగ్గర ఉన్నదో అది ఎప్పుడు కూడా మన జేబుల్లో ఉండాలి. ఆ 25 ఓటర్లు ఎవరినైనా కలవని వాళ్ళని ఉంటే, ఎందుకంటే 25 మంది ఓటర్లని ఒక కార్యకర్త కలవడం పెద్ద కష్టమైనటువంటి పనేం కాదు. ఇప్పటికే 7-8 రోజుల నుంచి పని నడుస్తున్నది, ఇంకా మిగిలిన 3 నుంచి 4 రోజులు ఉన్నది. ఈ యొక్క సమయాన్ని అంతా కూడా మనం సరైన రీతిలో వాడుకునే విధంగా ప్రయత్నం చేయాల. మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా కొట్టుమిట్టాడుతున్నదో, ఎక్కడికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ పార్టీని చేదరించుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ గురించి ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు చెప్పుకునేటటువంటి పరిస్థితులు లేరు. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి పార్టీ 14 నెలలైనా అసలు ప్రజల దగ్గరికి వెళ్ళి ఏడాదిలో మేము ఈ పనులు చేసినాం గొప్ప కానీ కాంగ్రెస్ పార్టీ చెప్పుకోలేనటువంటి దుస్థితిలో ఉన్నది. మరోపక్క టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని 10 ఏళ్ళు పరిపాలించిన తర్వాత కూడా ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని పెట్టుకోలేనటువంటి దుస్థితిలో ఆ పార్టీ ఉన్నది. మరి ఇది ఒక గొప్ప అవకాశం మనకు. ఒక పక్క టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు పరిపాలించినా కూడా ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని పోటీ పెట్టలేనటువంటి పరిస్థితి. మరోపక్క ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజల నుంచి పూర్తిగా వ్యతిరేకత ఎదుర్కొంటున్నది. మరి ఇటువంటి అనుకూలమైనటువంటి వాతావరణంలో మనమంతా కూడా కష్టపడి పనిచేసి మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారికి మన జిల్లా నుండి, ఉమ్మడి మన Adilabad జిల్లా నుండి, మన పార్లమెంటు నుండి ఏ రకంగానైతే తెలంగాణ రాష్ట్రంలో మన పార్లమెంటు పరిధిలో 4 భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలను గెలిచి ఆదర్శంగా నిలిచినామో, రేపు ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్లలో కూడా ఈ Adilabad పార్లమెంటుకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మనం అంతా కూడా కలిసి ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలా.